శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
నేను క్లాస్ క్లాస్
ఇలా అంబరీషుడితో మాట్లాడినటువంటి ఆ చక్రాయుధం అదృశ్యమైపోయింది, అంతర్ధానం అయిపోయింది. అంతర్ధానం అయిపోయి అది తను వెళ్ళాల్సినటువంటి స్థానానికి అది వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన తర్వాత ఈ అంబరీషుడు ఆ దుర్వాస మహర్షికి నమస్కారం చేసి ఆయన యొక్క అంటే అంబరీషుడు ఆయన యొక్క పాదాల మీద పడ్డాడు. పాదాల మీద పడి, నేను పాపం చేశాను, నేను అనవసరంగా ఆ జలాన్ని స్వీకరించడం ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇన్ని రో ఇన్ని నెలలు మీరు ఇన్ని లోకాలు తిరిగేలాగా చేసి మిమ్మల్ని కష్టపెట్టాను.
హ్మ్.
కాబట్టి ఎప్పుడో కార్తీక మాసంలో వెళ్ళిపోయినటువంటి మీరు మళ్ళీ మాఘమాసంలో తిరిగి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడైనా నా మీద మీరు దయ ఉంచి నాతో కలిసి భోజనం చేసి నన్ను ఉద్ధరించండి అని చెప్పి అన్న తర్వాత ఈయన ప్రసన్నంగా ఆయన వైపు చూశాడు.
భోజనం
చూడంగానే మళ్ళీ అంబరీషుడే మాట్లాడుతూ అన్నాడు, మీరు మీ ఇంటి మా ఇంటికి రావడం ద్వారా మీరు నన్ను రక్షించారు, అంతేగాని మీరు నాకేం కష్టాన్ని కలిగించలేదు, నన్నేం ఇబ్బంది పెట్టలేదు. అసలైనా మిమ్మల్ని చూస్తే కనుక ముల్లోకాలు భయపడతాయి. చక్రాయుధం కూడా చెప్పింది, మిమ్మల్ని చూస్తే మీ యొక్క బ్రహ్మ తేజస్సు మీ యొక్క శివ తేజస్సును చూస్తే ఎవరైనా భయపడతారు. అలాంటిది మీరు ఆ చక్రాయుధానికి భయపడటం ఏంటి? మీరు భయపడి ఉండరు. కానీ భయం అనేటటువంటి ఒక మిష, ఒక కారణం పెట్టుకుని మీరు ఈ లోకాలన్నీ తిరిగి వచ్చినట్టుగా ఇన్ని రోజులు మీరు అన్నీ తిరిగి వచ్చారు.
హ్మ్.
ఏదైనా సరే మీరు మళ్ళీ తిరిగి రావడం వల్ల నాకు ఆనందం కలిగింది. అంతేకాదు నేను మళ్ళీ సజీవుణ్ణయ్యాను. లేదంటే కనుక నేను ఇన్నాళ్ళు చాలా విచారంలో ఉన్నాను, అనవసరంగా మిమ్మల్ని కష్టపెట్టానని.
హ్మ్.
కాబట్టి మీరు నా దగ్గరికి రావటం ద్వారా నేను మళ్ళీ పునర్జీవనాన్ని పొందాను. లేదంటే కనుక నేను మీరు ఇలా వెళ్ళిపోయిన తర్వాత నేను చనిపోయినట్టుగానే నేను భావించాను, నన్ను నేను తప్పు చేశాను కాబట్టి. అందువల్ల మీరు వచ్చినందువల్ల నాకు మళ్ళీ మీ అనుగ్రహాన్ని నాకు ఇవ్వండి, అలాగే నాకు మళ్ళీ ప్రాణదానం చేసినట్టు మీరు నన్ను మళ్ళీ పునర్జీవితం చేశారు, అందువల్ల మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చాలా వినయంతో ఈ అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించినప్పుడు తన కాళ్ళ మీద పడినటువంటి ఆ దుర్ ఆ అంబరీషుణ్ణి పైకి లేవనెత్తి ఆయన కౌగిలించుకుని, ప్రాణాల్ని రక్షించినటువంటి వాడిని తండ్రి అంటారు. ఇప్పుడు నేను నీ ప్రాణాలను రక్షించలేదు, నువ్వు నా ప్రాణాలు రక్షించావు, ఆ చక్రాయుధం నుంచి నిన్ను కాపాడి, కాబట్టి నువ్వే నాకు తండ్రివి.
హ్మ్.
ఇప్పుడు నేను నమస్కారం చేశాను అనుకో నీకు, దానివల్ల నువ్వు బాధపడతావు. ఎందుకంటే ఇటువంటి మహర్షిని నేను నీకు నమస్కారం చేయకూడదు. అందువల్ల తండ్రికి కష్టం కలిగించేటటువంటి కుమారుడు ఎప్పుడు చేయకూడదు. నువ్వు నాకు తండ్రివి, నేను నీ కుమారుడిని, నా ప్రాణాలు రక్షించావు కాబట్టి అందుకని నీకు కష్టం కలిగించేటటువంటి పని నేను చేయను. ఏదైనా సరే ఇదంతా కూడా జరగవలసి ఉంది కాబట్టి జరిగింది. సరే తప్పకుండా నువ్వు అడిగినట్టుగా నీతో పాటు నేను కూడా భోజనం చేస్తాను అని చెప్పి ఆయన అంబరీషుడితో కలిసి ఆయన భోజ భోజనం చేసిన తర్వాత తర్వాత ఆయన ఆయన ఆశ్రమానికి ఆయన తిరిగి వెళ్ళిపోయాట.
భోజనం.
అంటే సాక్షాత్తు శివుని యొక్క తేజస్సు కలిగినటువంటి ఆ దూర్వాస మహర్షి ఇదంతా కూడా ఏదైనా ఆకతాయికరంగా చేశారా అంటే లోక కళ్యాణం కోసం ఆ విష్ణువుకి ఆ శాపాలు వరాలుగా మారవలసి ఉంది కాబట్టి ఆయన వరాలు ఇచ్చారు.
హ్మ్.
అలాగే అంబరీషుణ్ణి ఆయన యొక్క గొప్పదనం అనేటటువంటిది శాశ్వతంగా, అంటే ఈనాటికి మనం అప్పటి అంబరీషుని గురించి ఈ రోజుకి మనం చెప్పుకుంటున్నాం అంటే ఏకాదశి మహాత్మ్యము అనేటటువంటి విషయం రాగానే, ఏకాదశి తిథి అని రాగానే అంబరీషుడు గుర్తొస్తాడు ఎవరికైనా కూడా.
అది. అంబరీషుడు.
అంటే ఆ అంబరీషుని యొక్క పేరుని చిరస్థాయిగా ఎప్పటికీ కూడా అలా ఉండిపోయేలా చేసేందుకు ఆయన యొక్క గొప్పదనాన్ని లోక విదితం చేయటం కోసం ఇది దూర్వాసుడు మహర్షి చేసినటువంటి ఒక ప్రయత్నమే కానీ ఆయన ఏదో శపించడం, కావాలని భోజనానికి లేటుగా రావడం ఇదంతా కూడా కావాలని చేసినటువంటివే ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ విష్ణు చక్రం ఆయన వెనకాల పట్టడం, అలా వెంటపడి ఇది చేసేదే కనుక మిగిలిన వాళ్ళని మరి క్షణాల్లో హరించినటువంటి విష్ణు చక్రం ఇంతటి మూడు మూడు నెలలు ఎందుకు తిరుగుతుంది?
అదే.
మిగిలిన వాళ్ళందరినీ రాక్షసులందరినీ ఆయన వదిలిపెట్టడం ఆలస్యం, వాడు ప్రాణాలు కోల్ కోల్పోతాడు.
వెంటనే
ఇంకా మళ్ళీ ఒకసారి చక్రాయుధం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ వాడు బతకడం అనేది ఉండదు.
హ్మ్.
అందువల్ల ఇదంతా ఏంటంటే కేవలం ఒక కారణం కోసం జరిగినటువంటి దీనిగా మనం భావించాలి. అంతేకాని దుర్వాస మహర్షి ఆయనని కావాలని చెప్పి ఆయన వెళ్ళి స్నానం చేసి రాలేదా, లేట్గా వచ్చాడా, ఇవన్నీ కాదు.
హ్మ్.
కేవలం ఈయన యొక్క మహాత్మ్యాన్ని లోకవిదితం చేయటం కోసం ఆయన చేయటం ఇది.
హ్మ్.
అలాగే ఎవరైతే ఈ రకంగా ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు పారణం చేస్తారో అది కూడా బ్రా ఆ ద్వాదశి రోజు బ్రాహ్మణులకి దానం ఇచ్చి పారణ చేస్తారో వాళ్ళు అన్ని సర్వ పాపముల నుంచి కూడా ముక్తులవుతారు అని చెప్పి మనకు ఈ అధ్యాయంలోనూ అలాగే ఈ స్కాంద పురాణ అంతర్గతంగా మనకి చెప్తున్నారు. అందువల్ల మోక్షమును కోరుకునేటటువంటి విష్ణు భక్తులు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి వ్రతాన్ని వదిలిపెట్టకూడదు, అలాగే ద్వాదశి పారణాన్ని వదిలిపెట్టకూడదు. అది చేసినా ఇది చేయకపోతే ఫలితం లేదు.
ఇది చేసి అది
అందువల్ల ఈ రెండింటిని కూడా కలిపి చేయాలి. అందువల్ల తప్పకుండా ఈ ద్వాదశి అనేటటువంటిది పర్వ పరమ పుణ్యప్రదమైనటువంటిది, ఏకాదశి వ్రతం అనేటువంటిది కూడా పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ ఏకాదశి వ్రతాన్ని, ఈ ద్వాదశి పారణాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి. ఎవరైతే ఇలా ఆచరిస్తారో వారందరూ కూడా వారి పాపాల నుండి విముక్తులవుతారు. అలాగే ఈ అంబరీషుని యొక్క ఆఖ్యానాన్ని విన్నటువంటి వారు కూడా పుత్రపౌత్ర సమవంతులై అనేక సంవత్సరాలు భోగాలు నిర్వహించి వాళ్ళు కూడా ఆ విష్ణు యొక్క పథాన్ని చేరుకుంటారు అని చెప్పి మనకి ఈరోజు అధ్యాయంలో మనకి తెలియజేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.